వర్షంలో మా గార్డెన్లో చూడండి ఎలా ఉందో. ఆ నీళ్లు చూడండి ఎంత ఫోర్స్గా పడుతున్నాయో పైనుంచి. పైనుంచి పడే ఆ నీళ్ల ఫోర్స్కి కుండీ కూడా పడిపోయింది చూడండి. ఇప్పుడు సర్దడానికి కూడా నాకు అవ్వదు, అంతలా సెకండ్ల మీద తడిసిపోతామండి. చాలా పెద్దగా వర్షం పడుతుంది. వర్షం, ఆ పిడుగుల సౌండ్లు, ఇది ఒక్కసారిగా వాతావరణం మారిపోయిందండి. తెరల తెరల కింద ఎలా పడిపోతుందో చూడండి వర్షం. అబ్బా, నేల ఎంత హ్యాపీ ఫీల్ అవుద్దండి. మనం వేసే అరాకొరా నీళ్ళకి పాపం ఈ వేసవకాలం ఎండలకి మొక్కలు అల్లాడిపోతూ ఉంటాయండి. ఆ మొక్కలు చక్కగా కరువు తీరా నీళ్లు వాటికి. రాధాగోపిల ప్లేస్ అండి. అవి ఏం చేస్తున్నాయో ఏమో ఆ చివర. పైన ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ ఆకులతో కప్పడిపోయి ఉంటుందండి బహుశా. ఆ హోల్లోంచి నీళ్లు వెళ్ళే డ్రైను హోలు సరిగ్గా ఉండక మొత్తం పైనుంచి కిందకి వచ్చేస్తున్నట్టున్నాయి నీళ్లు. అందుకే అంత ఫోర్స్గా వస్తున్నాయండి. జలపాతంలాగా ఎలా జలజల రాలిపోతున్నాయో నీళ్లు, ఎలా కారిపోతున్నాయో భలే ఉంది కదండి. వర్షం ఉంది ఈ మే 7, 8 తారీఖుల్లో అని చెప్పేసి పేపర్లో వస్తుందండి. కాకపోతే ఎండలు మండిపోతున్నాయి, ఇప్పుడు ఎంత వర్షం ఏమొస్తుంది అని అనుకున్నాం. ఇంకా నెయ్యి గుమ్మడికాయ వడియాలు ఏం పెట్టలేదండి. పెట్టుంటే ఇంకేం లేదు, చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. పాపం కాకులు పెట్టలు ఏమైనాయో కానీ చిరు, రోజా, బబ్బులు తడిసిపోతున్నాయండి. ఈ వర్షం తగ్గాక వదిలేయాలి వాటిని. రాధా మనోహరం పూలన్నీ నేల మీద రాలిపోయినాయండి. పైన బాగా పోస్తుంది. ఈవేళ ఇక్కడ గార్డెన్లో నీళ్లు పోయాల్సిన డ్యూటీ లేదండి. టెర్రస్ మీద కూడా చక్కగా మొక్కలకన్నిటికీ సరిపడగా పడిపోయి ఉంటుంది వర్షం. ఎందుకంటే చాలా ఫోర్స్గా పడుతుంది కదండి. ఇక నేల మీద మొక్కలకైతే ఇంచుమించు ఒక వారం పాటు చూసుకోక్కర్లేదేమో.
ఇండోర్ ప్లాంట్స్ మీద కూడా అండి వర్షం జల్లు పడుతుంది కాబట్టి వీటికి కూడా ఇంక నీళ్లు పోయక్కర్లా. మొత్తానికి ఈ సమ్మర్ సీజన్లో సడన్గా పడుతున్న ఈ వర్షం మొక్కలకి అన్నిటికీ కూడా చాలా చాలా హ్యాపీ హ్యాపీ అండి.